అనామిక రుద్రాని ఇంటికి సంబంధించింది కాదు అని అనడంతో రుద్రాని కోపంగా ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. వదిన, నువ్వు మీ కోడల్ని గుడ్డిగా నమ్మిస్తున్నావు కానీ మీ కోడలు అనుకున్నంత అమాయకురాలు కాదు. మీ కోడలు నెమ్మదిగా కళ్యాణ్ని తన వైపు మార్చుకొని తన్ని ఇల్లరికం తీసుకెళ్ళిపోవాలని అనుకుంటుంది. తను రాజ్యం ఏలాలని అనుకుంటుంది. తను తను ఆ ఆస్తిని వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గర అనుభవించాలని అనుకుంటుంది అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న ధాన్యలక్ష్మి అయితే, ఏంటి ధాన్యలక్ష్మి కొత్త ప్రయోగం చేస్తున్నావా నా మీద అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి నిజం వదిన, నాకు ఒకసారి కావ్య మీద రెండు లక్షల నింద వేసాం చూసావా, అది యాక్చువల్గా చెప్పాలంటే నేను నేను అనామిక కలిపి చేసింది. కానీ అనామికని అడిగి చూశాను ఆ రెండు లక్షలు ఏం దానికి ఆ సమాధానమే లేదు. మా కోడలేంచి పెద్ద పోటుగత్తెలాగా నా దగ్గర ఉన్న డబ్బులు తీసిచ్చి వాళ్ళ అక్కని కాపాడింది. చెప్పలేను ఉండలేను, అలాంటి పరిస్థితి అయిపోయింది నాది అనేది ధాన్యలక్ష్మితో రుద్రాని అంటూ ఉంటుంది. ఆహా, నువ్వు కూడా దొంగవే కదా దాన్ని బట్టి చూస్తా అంటే, ఏదో కకృతి పడ్డాను కానీ ఏకం దోచేసింది మీ కోడలే కదా. మీ కోడలు నెమ్మదిగా ఇక్కడి నుంచి వాళ్ళ పుట్టింటికి అన్నీ నప్పేస్తుంది. మళ్ళీ ఏమని అంటే నేను కోటీశ్వరాలను అంటుంది. అంత కోటీశ్వరాలు రెండు లక్షలకి ఎందుకు కకృతి పడిందో నాకు అర్థం అవ్వడం లేదు. పైగా కళ్యాణ్ని తనకి తనలా తను చెప్పినట్లుగా వినడం లేదని ఇప్పుడు కోపడిపోతుంది. ఆ కోపం నా మీద అందరి మీద చూపిస్తుంది. చూడు వదిన, నువ్వు కానీ మీ కోడలికి అలా సపోర్ట్ చేస్తూ పోతూ ఉంటే నువ్వు నువ్వు మీ కోడలు కన్ మీ కోడలు నీకు బాగా ఇది పెడుతుంది అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ధనలక్ష్మి కూడా అలా ఆలోచిస్తూ ఉంటుంది. అదేం లేదు, నా కోడలు చాలా మంచిదే అంటే అనామిక మంచిదే వదిన కాదని ఎవరన్నారు, కానీ జాగ్రత్త అనేది అంటూ ఉంటుంది రుద్రాని ధాన్యలక్ష్మితో.